చెప్తూ వాళ్ళ దీవెనలు అడుగుతున్నారు ఎందుకంటే వచ్చే ఎలక్షన్ మళ్ళీ మమ్మల్ని జీవించమని చెప్పేసి మళ్ళీ జరిగిన ప్రభుత్వం రావాలని పలు కోర్పించినారు కాబట్టి ప్రతి ఇంటికి పోయి ఏమేం జరిగింది ఇంకా రాబోయే రోజులు ఏం చేయబోతున్నావు ఇవన్నీ వాళ్ళకి వివరింగా అదే కాకుండా ప్రతి విలేజ్కి ఒక మేనిఫెస్టో కూడా తయారు చేసి గ్రామంలో వచ్చే ఐదు సంవత్సరాల్లో ఏమేమి ఈసారి కాంది ఇంకా ఇవి చేయబోతున్నాం మన గ్రామానికే కాదు మన మండలానికి మన కాన్స్టిట్యున్సీ కాదు మీకు అంత తయారు చేస్తున్నాం అందుకు ప్రజలందరికీ తెలియాలి కాబట్టి మనం డోర్ టు డోర్ క్యాంపెయిన్ కాకుండా ఈ విజయభాగ యాత్ర కూడా చేస్తాం ఎందుకంటే ప్రజలు తప్పకుండా నిర్ణయించుకున్నారు ఈసారి మాత్రం మళ్ళీ జగనన్న సీఎం కావాలని మళ్ళీ మన ప్రయత్నం ఏంటంటే నూట డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై స్థానాలు తప్పకుండా గెలవాలని అందుకు ప్రతి ఒక్క ఓటు ముఖ్యమని ప్రతి ఒక్క కాన్స్టిట్యువెన్సీ ముఖ్యమని తప్పకుండా ఆత్మకూరులో పెద్ద ఎత్తున మన ముఖ్యమంత్రి గారికి ఏమని హామీ ఇచ్చాము టాప్ టెన్లో ఉంటామని అది తప్పకుండా చేసి చూపిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలుసు ఆ ప్రచారం దాదాపు సంవత్సరం జరుగుతూ ఉంది వస్తాను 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 అంటా ఉన్నాడు మళ్ళీ పోతున్నాను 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 అంటున్నాడు మళ్ళీ పక్కనేమో వెంకటగిరి పోయినారు మళ్ళీ అక్కడ పోయినారు అది ఎందుకు పాపం వాళ్ళు డిస్టేక్ చేసిన సార్ నేను చెప్తాను నువ్వు చెప్తా ఉన్నావు మేము వింటా ఉన్నామని సంవత్సరం జరుగుతా ఇవన్నీ మాకేం లేదు కానీ మేము కోరాం మేము కోరింది ఏంటంటే మీ పరిస్థితి నుంచి అందరికన్నా గిట్టి క్యాండిడేట్ పంపించింది ఆయన అయితే కూడా బాగా చాలా సంతోషంగా ఉంటాం తప్పకుండా మంచి గిట్టి క్యాండిడేట్ పంపిస్తే మాకు కూడా ఇక్కడ అంత ఇక్కడ ఆత్మకు సత్తా కూడా ఆయన మిగతా వాళ్ళు కూడా అవపడుతుంది కాబట్టి మనం కూడా చూపించడానికి ఉంటుంది తప్పకుండా దానికి ఇబ్బంది ఏం లేదు ఎవరన్నా అటు ఇటు వాళ్ళు ఉంటారు కొన్నిసార్లు కొన్ని విభేదాలు ఉంటాయి కొన్ని చిన్న చిన్న వర్గాలు ఉంటాయి ఒక వర్గం ఎక్కువ ఉంటుంది ఒక వర్గం అక్కడికి పోయేది అక్కడ మాములుగా సహజమే అందువల్ల దానికల్లా దానికి అన్ని ప్రచారాలు జరుగుతూ ఉంటే ఇంకా ఉండేది ముప్పై ముప్పై రోజులు దాదాపు సంవత్సరం నుంచి మీరందరూ నాకు చెప్తా ఉన్నారు వస్తున్నారు వస్తున్నారు అని చెప్పి కానీ మీరు కూడా కొన్ని మంది చెప్తున్నారు భయపడ్డాడు భయపడ్డాడు అన్నీ మాకు తెలియదు మీరు చెప్పింది మేము చూస్తున్నాం అంతవరకే కానీ మీరు చూస్తే ఎన్నో ఎలక్షన్లు జరుగున్నాయి ఆత్మకూరులో ప్రజలు ఎప్పుడు తీర్పు ఏ విధంగా ఇస్తారంటే ఎవరన్నా నాయకుడు ప్రజల్లో ఉండి వాళ్ళకి పనిచేస్తే మాత్రం తప్పకుండా వాళ్ళని జీవిస్తారు మళ్ళీ గెలిపించడానికి మంచి అవకాశం ఉంది మీరు గత సంవత్సరాలు ఎప్పుడైనా చూడండి ఎవరన్నా విజిటింగ్ టూరిస్టు విజిటింగ్ పాలిటీషియన్స్ ఉంటే మాత్రం ప్రజలు మంచి తీర్పు ఇస్తారు అని చెప్పి మీ అందరికీ తెలుసు न्दे राजा वरुणो ध्रवन्देव बृहस्पतिः त्रस्याज्ञस्यायताम्